రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చ అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము మేము చేతకానుడు అయితే రిజైన్ చేసి ప్రజలకు క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తాను నీకు చేతకానుడు నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు ఏ ప్రగల్భాలు పలికినవో ఏ హామీలు ఇచ్చినవో ఏ మాటలు చెప్పినవో ఇవన్నీ నేను చేయలేను అని బేషర్తగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకో చేతనుడు వస్తాడు ఎవరో చేస్తారు ఇంకేముంటుందండి లేదంటే నీకు సిగ్గుమాలిన పద్ధతిలో అట్లా కొనసాగుతా అంటే సందర్భం వచ్చినప్పుడు కరగాల్చి బాధ పెడతారు భరిస్తారు ఏం చెప్తారు ప్రజల పాప ఓట్లేసిన కరమానికి ఎత్తున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడి చేస్తాడు బట్లాలుస్తాను మొలక అల్లుకుడి చేస్తాం కదా తుకాలు పోయే పెద్ద మొగోడని కొన్ని పిలిచినట్టు మొగోడని మోల్కాలుస్తాను పిలిస్తే ఎలక పిల్లని చూసి ఎల్లంకరబడ్డరాడు ఇక మా అంత చిపాయిలు లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు చందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండ్రు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కుడతలేదు ఎవరికి వెళ్ళి తెచ్చి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడన్నా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుండ్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చ అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము మేము చేతగాడు అయితే రిజైన్ చేసి ప్రజలకు క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తాను నీకు చేతగాడుగా నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు ఏ ప్రగల్భాలు పలికినవో ఏ హామీలు ఇచ్చినవో ఏ మాటలు చెప్పినవో ఇవన్నీ నేను చేయలేను అని బేషర్ధగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పుకో చేతనుడు వస్తాడు ఎవరో చేస్తారు ఇంకేముంటుందండి లేదంటే నీకు సిగ్గుమాలిన పద్ధతిలో అట్లా కొనసాగుతా అంటే సందర్భం వచ్చినప్పుడు కరగాలికి బాధ పెడతారు భరిస్తారు ఏం చెప్తారు ప్రజల పార్టీ ఓట్లేసినా కరబానికి ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాను బట్టల మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచినాడు మొగోడని మొల్కాలుస్తాను పిలిస్తే ఎలక పిల్లని చూసి లంకర పడ్డరాడు మా అంత చిపాయి లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు సందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచి కూడా తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మామూలు ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కుడతలేదు ఎక్కడికి వెళ్ళి తెచ్చియ్యాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం